Palasa TDP MLA Gouthu Sirisha న్యాయ పోరాటం ప్రారంభించారు. సోషల్ మీడియాలో తన వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగించేలా జరుగుతున్న ప్రచారంపై ఆమె కోర్టును ఆశ్రయించారు. సామాజిక మాధ్యమాల్లో తనపైన, తన కుటుంబంపైన రాసిన అశ్లీల, అసభ్యకర రాతలపై విశాఖ రెండవ అడిషనల్ సివిల్ కోర్టులో గతేడాది పిటిషన్ వేశారు. ఈరోజు దావా వాయిదాకు హాజరై జడ్జికి తన గోడును వెళ్లబుచ్చుకున్నారు ఎమ్మెల్యే. 2 ఏళ్ల క్రితం మాజీ మంత్రి అప్పలరాజు తనపై, తన తండ్రిపై అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించారని తెలిపారు. ఈ విషయమై పలాస పోలీస్ స్టేషన్లో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు.
పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష న్యాయ పోరాటం ప్రారంభించారు. సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న అకృత్యాలను, అరాచకాలను ఆమె ప్రశ్నిస్తూ ఈరోజు న్యాయమూర్తి ఎదుట తన ఆక్రోశాన్ని వెలిబుచ్చారు. ప్రస్తుతం మన దగ్గర శిరీష ఉన్నారు. అమ్మ చెప్పండి, ఈరోజు మీరు న్యాయస్థానం దృష్టికి ఏ ఏ అంశాలను తీసుకెళ్లారు?
సోషల్ మీడియాని గత 5 సంవత్సరాలుగా అసభ్యంగా, అశ్లీలంగా వాడడంలోని వైసీపీ గవర్నమెంట్, అప్పటి గవర్నమెంట్, ఇప్పుడు వైసీపీ పార్టీ యొక్క నీచ సంస్కృతిని తీసుకొచ్చిందండి. సోషల్ మీడియా ఎన్నో రకాలుగా మంచిగా వాడచ్చు, కానీ ముఖ్యంగా అప్పటి ప్రతిపక్షాలైన టీడీపీ అలాగే జనసేనలో ఎస్పెషలీ మహిళలను, ఎందుకంటే మహిళలు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు, తప్పుడుగా అగౌరవంగా కాదు అసభ్యంగా అశ్లీలంగా మాట్లాడిస్తే ఏదో ఒక పాయింట్లో వాళ్ళు మెంటల్గా ఇబ్బంది పడి వెనక్కి వెళ్తారు అన్న ఒక నీచపు ఆలోచనతో ఇందులో చాలామంది విక్టిమ్స్ ఉన్నారు. అయితే మరి అంతమంది ఎంతవరకు పోరాటాలు చేస్తారో నాకు తెలియదు, కానీ ఒక స్వతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చాను. chandrababu నాయుడు గారు లాంటి విజనరీతో పనిచేసే ఒక అవకాశం వచ్చింది, సంతోషించి రాజకీయాల్లోకి వచ్చాను. ఆఖరికి తల్లుల్ని, చెల్లెల్ని ఎవరిని వదిలిపెట్టట్లేదు. మాకైతే ఒక సైకో ఆనందం పొందుతారు. కాకపోతే ఇందులో నాకంటే కుటుంబం దన్నుగా నిలిచింది కాబట్టి కోలుకోగలిగాను. కానీ ఎంతో మంది ఆడపిల్లలు ఉన్నారు. ఈ రోజు మీరు అన్నట్టు మీ ముందు వచ్చే ముందు కూడా ఫోన్లు చేసి మీలాంటి పరిస్థితే మాది, మీరు ధైర్యంగా పోరాడుతున్నారు, మేము ఇంట్లో వాళ్ళ దెబ్బ తిట్లకి ఇంట్లో ఉండిపోతున్నాం, కనీసం మీరు పోరాడితే మాకు తృప్తిగా ఉంటుందని చెప్తుంటే there should be some ending. ఈరోజు చాలా మంది నేను పోరాడుతున్నాను, ఈ రోజు పోరాటం కాదండి, గత 5 సంవత్సరాలలో ఈ సోషల్ మీడియాలోని వీళ్ళ అకృత్యాల మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయించడానికి నాకు 2 సంవత్సరాలు పట్టింది. 6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నా తండ్రి మాజీ ఎమ్మెల్యే శివాజీ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా కూతురు మీద ఇలాంటివి వస్తున్నాయని అంటే కనీసం ఆయన తాలూకా రిపోర్ట్ని తీసుకోలేదు. 3 years అయింది ఎఫ్ఐఆర్ బుక్ చేసి. ఏ ఒక్క పోలీస్ కూడా ఆ వెధవల్ని కనీసం ఒక్కసారైనా కేసులక్కల పోలీస్ స్టేషన్కి పిలిపించి ఇది తప్పు అని చెప్పే ధైర్యం ఏ ఒక్క పోలీస్ కూడా చేయలేదు. అంత అసమర్థ పోలీస్ వ్యవస్థ ఆ రోజు. ఆత్మహత్యలు చేసుకునే ఆడపిల్లలు కూడా ఉన్నారు. దయచేసి సోషల్ మీడియా హరాస్మెంట్ మీద ఒక చట్టాన్ని, ఆడపిల్లల్ని ఎవడు అనవసరంగా ట్రోల్ చేయకుండా ఉండే ఒక చట్టాన్ని లోకేష్ గారు, అనిత గారు చొరవ తీసుకొని తీసుకురావాలని కోరుకుంటున్నాను.
మేడం, అంటే వ్యక్తిగత హననం కావచ్చు, చిన్నపిల్లలు కూడా ట్రోలింగ్ గురైపోతున్న పరిస్థితి ఉంది. ఎటువంటి మార్పు మీరు అంటున్నారు? ఒక చట్టం కావాలి, ఖచ్చితంగా అది ఆంధ్రప్రదేశ్ నుంచే ప్రారంభం కావాలి, మీ పోరాటం నుంచే ప్రారంభం కావాలి. కానీ ఈ పరిస్థితులు మారాలంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
సిన్సియారిటీ ఉండాలండి. ఈరోజు మా ఇంట్లో ఆడపిల్లల మీద దాకా వస్తేనే మేము రియాక్ట్ అవుతాం అనుకుంటే కాదు. నేను నా దాకా రాకముందు కూడా నుంచే చెప్పేదాన్ని, సోషల్ మీడియా హెరాస్మెంట్ కాదు, దీని మీద ఎటు చట్టం తీసుకురావాలని. 16-15 సంవత్సరాల చిన్నపిల్లలు మనంత స్ట్రాంగ్గా ఉండరు కదా. తల్లిదండ్రులకి చెప్పి రేపు ఉదయం వాళ్ళ స్కూల్కి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా ఇతరులు హింసిస్తే వాళ్ళు ఏదన్నా చేయకూడదు చేసుకుంటే ఆ బాధ తల్లిదండ్రులకేనా? సమాజానికి బాధ్యత లేదా? నిజంగా సోషల్ మీడియాలో చాలా ఎక్కువ అవుతున్నాయి. ఎంత ఎక్కువ అవుతుందంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయండి. ఒక విధంగా నేను చాలా తక్కువ గురయ్యానేమో. ఎంతమంది అనిత గారి మీద, గ్రీష్మ గారి మీద, మహిళల మీద, నిజంగా ఈరోజు జనసేనలో ఉన్న మహిళల మీద ఎట్లాంటి అసభ్య మాటలు.
పోస్టింగ్స్ పెడుతున్నారు, లేకపోతే ట్రోలింగ్స్ చేస్తున్నారు, వారి మీద చర్యలు తీసుకోగలిగినప్పుడు మాత్రమే మహిళలకు ఆత్మగౌరవం నిలబడుతుంది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ముందడుగు వేయాలని కూడా శిరీష కోరుతున్నారు. ఆమె న్యాయ పోరాటం అయితే కొనసాగించే ప్రయత్నంలో ముందుకు వెళ్తున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్ర, NTV, Visakhapatnam.